ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి తీర్చిన దాహం. ప్రతిరోజు తిరుమల నంబి బ్రహ్మముహూర్తముననే లేచి స్నాన సంధ్యాదులు నిర్వర్తించుకొని శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమంజనమునకై తీర్థపు బిందెలు తీసుకొని కాలినడకన నడిచి పాపనాశ తీర్థం వద్దకు పోయి తీర్థంను బిందెలో నింపుకొని దారిలో అనేకమైన అడవి మృగాలను, నల్ల జింకలను, నెమళ్లను దాటవలసి వచ్చేది. అలా తిరుమల నంబి పాపనాశ తీర్థాన్ని కడవలో నింపి తలపైన పెట్టుకుని వృద్ధాప్యం వల్ల వంగిపోయి నడుస్తూ ఉన్నాడు. నడకలో తిరుమంత్రమును ద్వయమంత్రమును జపించుకుంటూ వెడుతున్నాడు. ఇంతలో వెనక నుండి, తాత, ఓ తాత, నే దాహం దాహం, కాసిని మంచినీళ్ళివ్వు అన్న కేక వినపడి తిరుమల నంబి చెట్టు నీడన నిలిచి వెనుదిరిగి చూశాడు. వెనుకనే ధనుర్బాణాలు ధరించిన కోయవాడు బలిష్టమైన శరీరంతో నవయవ్వన రూపుడై నంబిగారి వెనుకనే పరిగిడి వస్తున్నాడు. అతడు దోసెడు ముందుకి నోటి వద్దకు చాపి నంబిగారి కడవలోని తీర్థమును తనకు దాహం ఇవ్వమని మిక్కిలి పీడించసాగాడు. దానికి నంబిగారు, నాయనా, ఇది నేను మడిగా శ్రీనివాస ప్రభువుల గుడిలో స్వామికి తిరుమంజనం కోసం తీసుకొని పోయే తీర్థం. దీనిని ఎంగిలి చేయరాదు. అందుకని ఈ కడవలోంచి తీర్థం ఇవ్వటం వీలుపడదు అని చెప్పి కడవను మోస్తూ నడవసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి తిరుమల నంబి గారికి క్రమంగా తలపైన నీళ్ల కడవ తేలిక పడుతున్నట్లు తోచింది. వారు ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూడగా కడవకు చిన్న చిల్లు పెట్టి ధారగా కారుతున్న నీళ్లను ఆ బోయవాడు దోసిలి పట్టి ఆత్రంగా తాగుతున్నాడు. వెనక నుంచే వస్తూ అలా క్రమంగా కడవలో నీళ్ళన్నీ ఖాళీ చేసేశాడు. అప్పుడు తిరుమల నంబి గారికి బాగా ఆగ్రహం వచ్చింది. నేను ముందే చెప్పాను కదా, ఇది భగవంతుని కోవెల్లో తిరుమంజనార్థం తీసుకొని పోయే తీర్థం, ఎంగిలి చేయరాదని. ఎందుకీ దురాగతము? వద్దని చెప్పినా కుండకు చిల్లు పెట్టి మరీ తాగుతున్నావే అని చిరాకుగా బోయేవాడిని కేకలు వేశారు. ఇప్పుడు ఆ బోయేవాడు ఆగ్రహపడకుండా చిలిపిగా నవ్వుతూ, తాత, నాకు చాలా దాహంగా ఉందని చెప్పాను కదా, కుండలో నీళ్లు తీసుకుని వెడుతున్నావు కదా అని నా దాహం తీర్చుకుంటిని. ఇందులో నేను చేసిన తప్పు ఏముంది? అప్పుడు నంబిగారు, ఒరేయ్ దుండగీడా, చేసిన తప్పు పనికి ఇంకా సమర్థించుకుంటున్నావా? ఇది వెంకటేశ్వర స్వామి తిరుమంజనం కోసం ఎంతో మడిగా ఇంత శ్రమపడి ఇంత దూరం నుంచి కడవనెత్తిన పెట్టుకొని ఈ వృద్ధాప్యంలో తీసుకుని వస్తున్నాను. దీనిని చిల్లు పెట్టి ఎంగిలి చేశావు అని ఆయన చాలా బాధపడ్డారు. అప్పుడు బోయవాడి రూపంలో ఉన్న శ్రీవారు అతని కోసం ఇంకొక తీర్థాన్ని ఎలా దగ్గరలోనే నిర్మించారో చూద్దాం ఇంకొక వీడియోలో. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.